హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాశి చక్రాల ప్రకారం మనసును విచ్ఛిన్నం చేసే లక్షణాలు కొన్ని రాశుల వారికి ఉన్నాయి. అవి ఎంతవరకు ఉన్నాయి ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా ధన్యవాదములు. ఇక మనం టాపిక్లోకి వస్తే, రాశి చక్రాల ప్రకారం మనసును విచ్ఛిన్నం చేసే లక్షణాలు మీలో ఎంతవరకు ఉన్నాయి? ప్రతి రాశి చక్ర సంకేతం విభిన్న సంభావ్యాలతలతో కూడుకొని ఉంటుంది. ఇది వ్యక్తిగతంగా వృత్తి, ప్రేమ మొదలైన అంశాలుగా ఉండవచ్చు. మనం ఇదివరకే రాశి చక్రాల సంకేతాల గురించి అనేక విషయాలు నేను చాలా వీడియోస్ చెప్పబడింది. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం మనసుకు వ్యతిరేకంగా, అంటే మనసును ఇతరుల మనసును విచ్ఛిన్నం చేసే లక్షణాలు కలిగిన రాశులు ఉంటాయని జ్యోతిష శాస్త్రం అంటుంది. అంటే ఇది నాణానికి మరో కోణం అన్నమాటలాగా వీళ్ళ వ్యక్తిత్వం అనుసరించి ఎంత మేర మీరు ఇతరుల మనసును గాయపరిచే లక్షణాలు కలిగి ఉంటారనేది తెలుసుకుందాం. అయితే ఇటువంటి లక్షణాలు కలిగిన రాశుల్లో ముందుగా మేషరాశి. ఒక మేషరాశికి చెందిన వ్యక్తిగా మీకు ఓపిక, సహనం అత్యల్పంగా ఉంటాయి మరియు సుదీర్ఘకాలం ఒకే అంశానికి లేదా ఒకే వ్యక్తికి మీరు కట్టుబడి ఉండలేరు. ఒకవేళ మీరు ఒక వ్యక్తి పట్ల ఆకర్షితులైనప్పటికీ కొద్ది వారాల వ్యవధిలోనే సంబంధానికి దూరంగా ఉండాలన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు. ప్రేమలో, సంబంధంలో సులువుగా పడిపోయేలా చేయగలిగే సామర్థ్యాలను కలిగి ఉన్న మీరు బంధాలకు, బంధుత్వాలకు అంత తేలిగ్గా కట్టుబడి ఉండలేరు. మీ ఆలోచన స్థాయిలను అందుకున్న వ్యక్తులు మాత్రమే ఎన్నటికీ మీ సన్నిహితులుగా ఉండగలరు. ఇక మరొక రాశి వృషభ రాశి. ఒక వృషభ రాశికి చెందిన వ్యక్తిగా సంబంధంలో మీ నిబద్ధతకు భిన్న కోణంగా ఇతరుల హృదయాన్ని విచ్ఛిన్నం చేసే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. దీర్ఘకాలంగా మీతో సంబంధంలో ఉంచేందుకు మీ మనసు అంగీకరించిన పక్షంలో వారి మనసును గాయపరిచి దూరం చేసేందుకు కూడా వెనుకాడరు. కానీ ఇరుపక్కల క్షేమాన్ని మనసులో ఉంచుకునే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఒకరి పట్ల ప్రేమను కలిగి ఉండి అంతే ప్రేమను తిరిగి పొందుతున్న యెడల ఎటువంటి సమస్యలు లేకుండా సంబంధాన్ని కొనసాగిస్తారు. కానీ భాగస్వామి ప్రకారం ప్రేమ సంబంధిత అంశాలలో ఎటువంటి అసౌకర్యం కలిగినా వివాహానికి ముందే దూరం చేసేలా ప్రణాళికలు చేస్తూ ఉంటారు.
ఇక మరొక రాశి మిథున రాశి. ఇతరుల మనసును గాయపరచడం మీ మానసిక అస్థిరత కారణంగా ఉంటుంది. మీతో సన్నిహితంగా ఉండడం ఇతరులకు ఒక రోలర్ కాస్టర్ రైడ్తో సమానం. ఎందుకంటే ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా మీ కోపతాపాలను భిన్న కోణాలలో ప్రదర్శించి అవసరం లేకపోయినా పాత విషయాలను జ్ఞప్తికి తెచ్చుకొని మరీ ఇతరుల మనసును గాయపెడుతూ ఉంటారు. కానీ కోపం హరించుకుపోయి శాంతమూర్తిగా మారిన తర్వాత జరిగిన సన్నివేశాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటారు. అటువంటి మనస్తత్వం మీది. ఇక మరొక రాశి కర్కాటక రాశి. ప్రవర్తన సరళి, అనూహ్యమైన ఆలోచన విధాలను బట్టి చూస్తే మీరు ఖచ్చితంగా ఇతరుల మనసును బాధ పెట్టే లక్షణం కలిగి ఉన్నారని చెప్పవచ్చు. మీరు ఎటువంటి విషయాలనైనా అధిగమించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రతి అంశంలో మీ అనుమానాస్పద ధోరణి, మీ ఆలోచన వైఖరి మీ సంబంధంలో కలతలను తెచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎక్కువగా నమ్మే కుటుంబ సభ్యులు లేదా ప్రాణ స్నేహితుల మాటలకు విలువ ఇచ్చి భాగస్వామిని సైతం ప్రశ్నించే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా ప్రతి విషయాన్ని మీతో కలిసి చర్చించుకునేలా మీ భాగస్వామి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇక మరొక రాశి simha rasi. మీ భాగస్వామితో అన్ని విషయాలను పంచుకున్నట్టుగా ఎన్నటికీ సిద్ధంగా ఉండరు. ఈ పరిస్థితి కొంతకాలానికి మీ భాగస్వామి ఆలోచనలో మార్పులను తీసుకొని రాగలదు. క్రమంగా మీ విధానాలు మనసును బాధపెట్టిన యెడల నెమ్మదిగా కుటుంబ కలహాలకు కారణమవుతుంది. అందరి దృష్టి మీ మీదే ఉండాలని భావించే ఆలోచనలు అదుపు తప్పి మీ భాగస్వామి మీ మీద మరింత దృష్టి సారించే అవకాశాలు ఏర్పడవచ్చు. క్రమంగా అనుమానాస్పద వైఖరి తోడే సమస్యలు తీవ్రతరం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక మరొక రాశి kanya rasi. kanya rasi వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడానికైనా అధిక సమయాన్ని తీసుకుంటూ ఉంటారు. దీనికి కారణం ఉత్తమమైన ఫలితాల సాధన కోసం వీరు నిర్ణయం తీసుకున్న అంశాలు ఇతరులకు క్లిష్టమైన అంశాల వలె ఉంటాయి. క్రమంగా మనస్పర్ధ తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఒక కొత్త సంబంధం లేదా డేటింగ్ ప్రారంభించినప్పుడు ప్రతి అంశం గురించి మీరు తీవ్రంగా ఆలోచిస్తారు. కానీ అందరికీ సహనం, ఓర్పులు అనేవి ఒకే స్థాయిలో ఉండవని గ్రహించాలి. క్రమంగా మీ ఆలోచన విధానం వారి మనసు గాయపడేలా చేస్తుంది. ఇక మరొక రాశి tula rasi. మీరు ఒక వ్యక్తిగా గొప్ప ఆలోచన విధానం కలిగి ఉంటారు. కానీ tula rasi వ్యక్తులు ప్రజల భావాలతో ప్రయోగాలు చేస్తూ వారి హృదయాన్ని దెబ్బతీసే తత్వాలను కూడా కలిగి ఉంటారు. ఒక వ్యక్తిగా దీర్ఘ ఆలోచన చేస్తూ ఉత్తమ ఫలితాల సాధనపై దృష్టి సారిస్తూ ఉంటారు. సామాజికంగా వ్యక్తులతో స్నేహపూర్వకంగా ఉంటారు మరియు ఇతరులు మీతో సౌకర్యవంతంగా ఉండేలా మీ విధానాలు, అలవాట్లు ఉంటాయి. అయితే మీరు సంతులనాన్ని పాటించవలసిన అవసరం ఉంది. మీరు ఎవరిని గుడ్డిగా నమ్మరు. డిటెక్టివ్ ఆలోచన కలిగి ఉంటారు. ఇవి ఒక్కోసారి కొందరిని బాధ పెట్టవచ్చు కూడా. ఇక మరొక రాశి వృశ్చిక రాశి. మీ నిజాయితీ స్థాయిలు ఇతరుల మనసును విచ్ఛిన్నం చేస్తుంది. ఏ మాట మాట్లాడినా ముక్కుసూటి తత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మీరు ఇతరుల వ్యక్తుల వలె సున్నితంగా విషయాలను వ్యవహరించడానికి ఇష్టపడరు. మీ నీతి నిజాయితీలు ఇతరుల జీవితంలో సమస్యలను సృష్టిస్తున్నా కూడా ఏమాత్రం ఆలోచన లేకుండా మీ వ్యవహార శైలి ఉంటుంది. ఇది ఇతరుల పట్ల ఎప్పటికైనా సమస్యే.
ఇక మరొక రాశి ధనుసు రాశి. వృత్తి, జీవితం, వివాహ సంబంధాల విషయంలో వీరి నిర్ణయాలు కఠినంగా ఉంటాయి. మీ ఆలోచన విధానాలు ఆర్థిక సమస్యలు లేకుండా కుటుంబాన్ని నడిపేలా ఉంటాయి. మరియు ఎక్కువగా వృత్తిపరమైన అంశాలకు, పొదుపుకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మీ సంబంధాల కన్నా మీ వృత్తి పట్ల చూపే అంకితభావం మీ భాగస్వామి మనసు కష్టపడేలా చేయగలదు. ఇక మరొక రాశి makara rasi. ఎటువంటి క్లిష్ట సమయాల్లో అయినా కూడా సమయం దుర్వినియోగం చేస్తూ అన్నిటా ఆలస్య ధోరణి కలిగి ఉంటారు. క్రమంగా కొన్ని సమయాల్లో మీ భాగస్వామి మనసు బాధపడేలా చేస్తుంది. ఉదాహరణకు ఎవరైనా వ్యక్తులను గడువులోపు కలవాల్సిన పరిస్థితులు వస్తే మీరు చేసే ఆలస్యం వారి మనసు బాధపడేలా చేసే అవకాశాలు ఉన్నాయి. వాస్తవానికి మీరు అత్యంత అద్భుతమైన వ్యక్తిగా ఉంటారు మరియు ఇతరుల పట్ల అధిక అంచనాలు కలిగి ఉంటారు. అయితే సమయానుసారం ప్రణాళికలు కలిగి ఉండాలని గుర్తుంచుకోవాలి. ఒక్కోసారి ఇటువంటివే సంబంధాలలో కలతలకు, గొడవలకు దారితీస్తాయి. ఇక మరొక రాశి కుంభరాశి. మీరు అత్యంత తెలివైన మరియు చురుకైన మేధావి లక్షణాన్ని కలిగి ఉన్న కారణాన ఇతరుల పట్ల ఎన్నడూ గెలవాలనే తపనను ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ ఎవరితో మనం ఎలా ప్రవర్తిస్తున్నాం అన్న ఆలోచన చేయరు. ఇది మీ భాగస్వామి మనసు చివిక్కుమనేలా చేస్తుంది. మీ గెలవాలన్న తపన, ప్రేమను కూడా పక్కన పెడుతుంది. ఇక చివరిగా meena rasi. meena rasi వారు వారి కళాత్మక స్వభావాలను మరియు సామర్థ్యాల గురించి ప్రశంసలను పొందాలని భావిస్తూ ఉంటారు. తమను విస్మరించిన వారి పట్ల కూసింత హేయభావాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది ఇతరుల మనసును విచ్ఛిన్నం చేసేలా చేస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవండి రాశి ఫలాలు. మరి మనసును విచ్ఛిన్నం చేసే ఆలోచనలు కానీ లేదంటే అటువంటి మనస్తత్వం కానీ ఒక్కొక్క రాశికి ఉంటుంది. అదే విషయాన్ని నేను ఈ విచ్ఛిన్నం చేయబోయే రాశులేవో అంటే ఆల్మోస్ట్ అన్ని రాశులు అదే గుణాన్ని కలిగి ఉన్నాయి. కానీ ఒక్కొక్క రాశి ఒక్కొక్క విధంగా వారి ఆలోచన విధానం, వారి జీవిత విధానం బట్టి, లేదంటే వారి వృత్తి ఉద్యోగ పరిస్థితులను బట్టి, వారు వారి సామర్థ్యాలను బట్టి, వారి జీవితంలో వారి జీవన శైలిలో రకరకాలుగా వారి జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. మనసును విచ్ఛిన్నం చేసే లేదంటే మనసును గాయపరిచే లక్షణాలు ప్రతి రాశికి ఉంటాయి. అలా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. అదే విషయాన్ని నేను మీకు ఈ వీడియోలో తెలియజేశాను. సో ఫ్రెండ్స్, ఇది ఎవరిని ఒప్పించడానికి కాదు, ఒక సైకాలజికల్గా astrology ప్రకారం ఉండే లక్షణాలు. Thank you thank you for watching friends.